ఇప్పుడు కర్నూలు నగరానికి సంబంధించి మనం తీసుకుంటే కర్నూలు నగరంలో కూడా చెదురుమదురు సంఘటనలు అక్కడక్కడ జరిగాయి. వీకర్ సెక్షన్ కాలనీకి సంబంధించి కాటసాని రాంభూపాల్ రెడ్డి కుమారుడు కాటసాని నరసింహారెడ్డి, అలాగే స్వతంత్ర ఏజెంట్ శివ, వీరిద్దరి మధ్య గొడవలు జరిగాయి. సో అక్కడ కూడా లాఠీ చార్జ్ జరిగినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అలాగే వీకర్ సెక్షన్ కాలనీకి సంబంధించి, అలాగే తర్వాత ఉస్మానియా కాలేజీ దగ్గర కూడా కొన్ని చెదురుమదురు ఘటనలు కూడా జరిగాయి. సో అక్కడ కూడా లాఠీ చార్జ్ జరిగినట్టుగా మన సమాచారం అందుతోంది. అలాగే దాదాపుగా ఇప్పుడు కర్నూలుకు సంబంధించి ఇక మిగతా గ్రామాలలో కూడా సో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ శాతం నమోదైనట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఇంకొక విషయం ఏంటంటే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కొన్ని చోట్ల చాలా పకడ్బందీగా జరిగాయి. కానీ కొన్ని చోట్ల మాత్రం అసలు భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. అంగవైకల్యానికి సంబంధించి చైర్స్ అరేంజ్ చేస్తామని చెప్పేసి, తాగునీటి సమస్యకు సంబంధించి అరేంజ్ చేస్తామని చెప్పేసి కూడా కొన్ని చోట్ల భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. మిగతా అన్ని చోట్ల కూడా ప్రశాంతమైన వాతావరణంలో కూడా ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల సరళి కొనసాగిందనేది మనకు సమాచారం అందుతుంది. అలాగే దాదాపుగా మిగతా ఏరియాస్ లో కూడా తీసుకుంటే దాదాపు ఈ ఓటింగ్ శాతం అనేది భారీగా పెరిగింది ఈసారి. ఓవరాల్ గా చెప్పుకుంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ శాతం నమోదైనట్టు మనకు కనపడుతుంది. ఇంకా మిగతా ఇంకొక విషయం కూడా చెప్పాలి, ముస్లిం మైనార్టీ ఓట్లు కూడా అత్యధికంగా వాళ్ళు పాల్గొన్నారు. అత్యధిక మెజార్టీ వచ్చేటట్టు ఉన్నట్టు అనిపిస్తుంది దాదాపుగా ఇక్కడ ఓటింగ్ శాతంలో. ముస్లిం అంటే ప్రథమంగా తీసుకుంటే ప్రప్రథమంగా తీసుకుంటే ముస్లిం మైనార్టీ ఓట్లు కూడా ఈసారి ఎక్కువగా ఓటింగ్ శాతం నమోదైనట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అలాగే ఓవరాల్ గా తీసుకుంటే కర్నూలుకు సంబంధించి కాకుండా ఏపీ వైడ్ ఓవరాల్ గా తీసుకుంటే ఓటింగ్ సరళి ప్రక్రియ ఏ విధంగా ఉంది అనేది అన్ని అన్ని చోట్ల కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఓటింగ్ సరళి బాగా జరిగినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ప్రశాంతమైన వాతావరణంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ వారైతేనేమైంది, ఎలక్షన్ కమిషన్ కు సంబంధించిన వారైతేనేమైంది, చాలా రెస్పాన్స్ బాగా వచ్చింది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఓటింగ్ సరళి కొనసాగింది. అలాగే ఇప్పటికీ కొన్ని చోట్ల గ్రామాలలో ఈ ఓటింగ్ సరళి కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు దాదాపుగా ఏడు అవుతుంది. ఆరు గంటలకు యువతలో వచ్చిన వాళ్ళని మాత్రం అలో చేయనిచ్చి గేట్లు వేసేశారు అన్ని పోలింగ్ సెంటర్లకి. లోపల ఇంకా జరగబోతుంది. దాదాపుగా సెవెన్ సెవెన్ థర్టీ ఆ మధ్యలో కూడా జరిగే అవకాశం కూడా అంటే జరిగే అవకాశం ఉంది. ఓవరాల్ గా తీసుకుంటే ఏపీ వైడ్ మొత్తం మీద అరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు శాతం ఓటింగ్ నమోదైనట్టు కూడా మనకు సమాచారం అందుతోంది. సో ఇది ఇవాల్టి పోలింగ్ సరళి యొక్క డీటెయిల్స్. వన్ టీవీ పర్సన్ శ్రీనివాస్ తో అర్జున్.
ముఖ్యంగా రాజకీయ ఎలక్షన్స్ జరుగుతుంటాయి, ఎంతోమంది పోటీ చేస్తూ ఉంటారు. నేను ఒక దళితుడు పోటీ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా అభ్యర్థి అయినటువంటి జమ్మన్న గారితో నామినేషన్ వేయించి తను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా జన సహాయక శక్తి అని చెప్పేసి పెట్రోల్ పంప్ గుర్తు మీద పోటీ చేస్తున్నాడు. తనకు నేను చీఫ్ ఏజెంట్గా ఉన్నాను. ఈరోజు డెబ్బై నుంచి ఎన డెబ్బై ఐదు నుంచి ఎనభై బూత్ వరకు, అంటే వీకర్ సెక్షన్ కాలనీలో బీసీ వీకర్ సెక్షన్ బీసీ కాలనీలో ఎంపీపీ స్కూల్, జెడ్పీహెచ్ స్కూల్ దగ్గర ఎలక్షన్స్ జరుగుతున్నాయి. చీఫ్ ఏజెంట్గా నాకున్న హక్కును ఉపయోగించుకొని నేను ఆ ఏరియాలో పర్యవేక్షణ చేస్తుండగా పాణ్యం ప్రస్తుత ఎమ్మెల్యే కొడుకైనటువంటి కాటసాని శివనరసింహారెడ్డి మద్యం సేవించి తన అనుచరులతో లోపలికి దూరారు. మేము బయటికి వస్తుండగా మాతో దుర్భాషలాడుతూ మా మీద దాడి చేయడానికి తన ముప్పై మంది ఈ వ్యక్తులతో దాడి చేయడానికి ప్రయత్నించారు. నోటికొచ్చిన బూతులు తిట్టారు. దళితులు ఎందుకు పోటీ చేస్తున్నారు, నీకు ఒక్కోటైనా పడుతుందా, మిమ్మల్ని ఏరియా ఖాళీ చేపిస్తాము, అలాంటి వాడి పక్కన ఎందుకు ఉంటావు అని చెప్పేసి నోటికొచ్చిన హంగామా చేశారు. తర్వాత మేము పోలింగ్ బూత్ నుంచి కూడా ఎందుకు గొడవలని ప్రశాంతంగా వెళ్తుంటే తన మన అనుచర వర్గాన్ని తీసుకొని రాళ్ళు తీసుకొని నా అభ్యర్థి ప్రయాణిస్తున్న కారు మీద కూడా రాళ్ళు వేపించడం జరిగింది. అంటే మేము అడుగుతున్నాం ఈరోజు, ఏంటి కా కాటసాని శివనరసింహారెడ్డి గారు, అసలు మీరు మద్యం తాగి పొల్యూషన్ బూత్కి రావాల్సిన అవసరం మీకేమొచ్చింది? దళితులు పోటీ చేస్తే మీకు ఎందుకు అంత అసూయ? ఏంటి మీరు ఓడిపోతున్నారని భయమా? ఈరోజు మీరు చేసే ప్రతి చర్య వల్ల ఏ ఒక్కరు కూడా ఎలక్షన్ మీద పోటీ చేయాలనే భయాన్ని, ఆశని కోల్పోతున్నారు. దీని మీద ఎలక్షన్ కమిషన్ తగిన చర్య తీసుకొని శిక్షించకపోతే నేను నా దళిత సోదరులను తీసుకొని ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దీని మీద పక్కా యాక్షన్ తీసుకోబోతున్నాం, దీని మీద కంప్లైంట్ చేయబోతున్నాము. ఈ సంస్కృతి ఎవరైనా వీడాలి. రాజ్యాంగం కల్పించిన హక్కు ఎవరైనా పోటీ చేయడం, అలాంటి పోటీ చేసే వాళ్ళ మీద దాడి చేయడం అనేది అడవి నీతి, జంతు నీతి. ఇలాంటివి వదిలేసి మీ నాన్న ముప్పై ఏళ్ళ ఎమ్మెల్యే, ఆయన దగ్గర కొంచెం రాజకీయ విద్యలు నేర్చుకొని జనాల్ని ప్రేమించి దగ్గర తీసుకోవడం నేర్చుకొని రౌడీ బుద్ధులు మానుకో. నువ్వు చేసిన దానికి తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాము, కంప్లైంట్ చేస్తాము. నాతో పాటు ఈ దళితులందరూ నాతో పాటే ఉన్నారు. మేమందరం దీని మీద రాస్తారోకో కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీని మీద పక్కా చర్య తీసుకుంటాం.
మీ పేరు?
నా పేరు శివ, జనసహాయ శక్తి చీఫ్ ఏజెంట్.